స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు 15వ తేదీన మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వ్యాప్తంగా నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, గ్రామ, మండల, మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తప్పకుండా జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు నిర్వహించి దేశం పట్ల మన కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధిని, దేశ స్వాతంత్ర పోరాటంలో కాంగ్రెస్ పార్టీ పోషించిన పాత్రను, మహనీయుల త్యాగాలను భావితరాలకు తెలియజేయాలని విజ్ఞప్తి చేశారు.
మల్కాజ్గిరి జిల్లా 5 నియోజకవర్గాలు మల్కాజ్గిరి, మేడ్చల్, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, ఉప్పల్ నియోజకవర్గ ఇన్ఛార్జీలకు, అదేవిధంగా మండల, మున్సిపాలిటీ, కార్పొరేషన్, డివిజన్ అధ్యక్షులకు అందరికీ నా యొక్క విన్నపం. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు 15th August రోజు జెండా కార్యక్రమాలు నియోజకవర్గంలో, అదేవిధంగా డివిజన్లలో, మున్సిపాలిటీలలో, కార్పొరేషన్లలో, మండల హెడ్ క్వార్టర్లలో జెండా కార్యక్రమాలు నిర్వహించాలని, ఎక్కడికక్కడ అందరూ కూడా 15th August రోజు జెండా కార్యక్రమం నిర్వహించి మరి పెద్ద ఎత్తున మన యొక్క దేశభక్తిని చాటుకోవాలని పిలుపునివ్వడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని నియోజకవర్గ ఇన్ఛార్జీలు, అదేవిధంగా అధ్యక్షులందరికీ కూడా నా యొక్క విన్నపం ఏంటంటే, అందరూ కూడా ప్రతి ఒక్కరు పొద్దున్నే జెండా కార్యక్రమాలు నిర్వహించి వాటి ఫోటోలను, వాటి వీడియోలను పంపించాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇట్లు మీ సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. అందరూ కూడా చేయాలని కోరుతా ఉన్నా. నమస్కారం.